GTV Telangana news కి స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై భారీ వృక్షాలు వర్షాలకు నేల కొరుగుతున్నాయి. రోడ్లపై వెళ్లే వాహనదారులు గమనించి వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణం నుండి కడెంకు వెళ్లే దారిలో కొమరం భీం చౌరస్తా నుండి తర్లపాడ్ మధ్య రోడ్డుపై భారీ వర్షాలకు చెట్లు విరిగి పడుతున్నాయి. అటువైపు వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందిగా మారటంతో ఖానాపూర్ సీఐ సైదారావు తమ పోలీస్ సిబ్బందితో వెళ్లి రోడ్డుకు అడ్డంగా విరిగిపడిన చెట్లను స్వయంగా తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయక చర్యలు చేపడుతున్నామని సీఐ తెలిపారు.